కొంతమంది భావోద్రేకాలతో ప్రవర్తించినప్పుడు ఏమైతే తెలుసా? వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా కూలిపోతాయి. ఎందుకో తెలుసా? వారికి ఆనందం వచ్చినప్పుడు అవి కొనేస్తారు, ఇవి కొనేస్తారు, ఇవి కొనేస్తారు, అవి కొనేస్తారు. బాధ వచ్చినప్పుడు మొత్తం డేలా పడిపోయి పనికి వెళ్ళరు, ఇంకెక్కడికి వెళ్ళరు. దేవుని బిడ్డలారా, భావోద్రేకాలు కాదు. బాధల్లో ఉన్నప్పుడు కొంతమంది అప్పటికప్పటికి అనిపించినవి లేవని చెప్పి మనం అప్పులు కూడా చేయొచ్చు. అంటే చూడండి, భావోద్రేకాలు మనకి ఏమనిపిస్తాయి అంటే అప్పులు చేయాలనిపిస్తాయి, ఇంకెక్కువ ఖర్చులు పెట్టాలనిపిస్తాయి. మన భావోద్రేకాలు మనకి చాలా అనిపిస్తాయి. కానీ మన స్థితి ఏంటి? కష్టపడకుండా ఇబ్బంది పడకుండా ఎలా ఖర్చు పెడితే దేవుని బిడ్డల భవిష్యత్తులో మనం బాగుంటాం అనే దాన్ని మనందరము కూడా ఆలోచన. కాబట్టి ఆర్థిక పరిస్థితుల్లో కూడా భావోద్రేకాలతో ఎంత మాత్రం కూడా మనం ప్రవర్తించొద్దంట. ఇంకా మనం పనికి వెళ్తా ఉంటాం. పనికి వెళ్ళినప్పుడు యజమాని ఏదో అంటాడు, పక్కోడు ఏదో అంటాడు. ఈలోపు ఇంకా నాకు వద్దు, ఇంకా ఈ జాబ్ వద్దు, ఏమొద్దు అని చెప్పి అక్కడ ఇసి వచ్చేస్తారు కొంతమంది. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే వీలైతే ఏదైతే అయింది అని చెప్పి రెండు మాటలు వాళ్ళు కూడా అనేస్తారు. యజమానులు కొన్నిసార్లు పరీక్ష చేస్తారు, ఏంటి వీడి ఓర్పు ఏంటి, నిజంగా వీడికి ఎంత ఉంది అనేది టెస్ట్ చేస్తారు. ఆ టైంలో మనం ఇంకా రెండు డైలాగులు మాట్లాడమనుకోండి, నీకు ఉద్యోగం పోవచ్చు ఫస్ట్, ఒకవేళ పోకపోతే నిన్ను అలా నొక్కు పడతారు కాలు కింద, ప్రమోషన్ ఎంతకాలమైనా రాదు. చూడండి, ఆఫీసులో నేను చూసింది ఏంటంటే కొంచెం ఓవర్గా ప్రవర్తించే ఉన్నారు కదా, ఆ ఓవర్గా ప్రవర్తించే వాళ్ళు ఎప్పటికీ ప్రమోట్ అవ్వరు. అంతే, వాళ్ళకి ప్రమోషన్ రాదు, వాళ్ళకి జీతాలు పెరగవు, ఏదో కారణం చెప్తారు. అలాగే దేవుని బిడ్డలారా, నువ్వు నేను కూడా ఎక్కడైతే దేవుని బిడ్డ పని చేస్తున్నామో అక్కడ చాలా జాగ్రత్తగా, వీలైతే కొంచెం అనుకువగా మాట పడి, అప్పటికప్పుడు కనిపించిన కోపం వచ్చేసినా నువ్వు కొంచెం కంట్రోల్ గా ఉండాలంట. భావోద్రేకాలు కంట్రోల్ లేని వాళ్ళకంట విలువ ఉండదు.